అయ్యో, బస్సు వెళ్ళిపోయిందిరా. లేట్ అయితే ఎగ్జామ్ హాల్లోకి ఎలా చేయరు కదరా.
అమ్మా, బస్ మిస్ అవడం అంటే ఫెయిల్యూర్ కాదమ్మా, అది నా ఎంట్రీ కోసం ఎంటైర్ వరల్డ్ వెయిట్ చేస్తుందని అర్థం.
అయ్యో దేవుడా, టీచర్స్ ఫేస్ ఎలా చూస్తానురా? ఈసారి ఫెయిల్ అయితే నా ప్రెస్టేజ్ పోతుందిరా.
ప్రెస్టేజ్ కుక్కర్ తప్ప ఇంకేం పోదమ్మా, టెన్షన్ వద్దు. నన్ను చూసి ప్రిన్సిపల్ స్టాండింగ్ ఓవేషన్ ఇస్తారమ్మా.
ఓవేషన్స్ కంటే ముందు నా శాండిల్ వైబ్రేషన్స్ ముందుగా వస్తాయిరా. ఎగ్జామ్ మిస్ అయినా పర్లేదురా బాబు, కానీ నీ యాటిట్యూడ్ చూసి నాకు బీపీ ఎక్స్ట్రీమ్లో వస్తుందిరా.
ఇప్పుడు ఒక జోక్ వినేద్దాం. బన్నీ ఫుల్ ఎగ్జైటెడ్గా, ఒరే చిలక, ఎగ్జామ్కి ప్రిపేర్ అయ్యావా? ప్యారెట్, ఎస్రా, ఫుల్ ప్రిపరేషన్. బన్నీ, ఏ సబ్జెక్ట్ మొదట చదివావురా? ప్యారెట్, ఎగ్జామ్ హాల్కి వెళ్ళడానికి ఏ కలర్ పెన్ స్టైల్గా ఉంటుంది అని డిసైడ్ చేసుకున్నాను రా. అయ్యో, నువ్వు చదవకపోతే నేను నీకు ఆన్సర్ పేపర్ దొరకడం కోసం దేవుడికి ప్రిపరేషన్ అవ్వాలిరా.
ఫ్రెండ్స్, మీరు చూపిస్తున్న అభిమానానికి చాలా thanks. Friends, కొత్తగా ఛానల్కు సబ్స్క్రైబర్ వచ్చారు, కానీ పేరు కామెంట్లో రాయలేదు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి మీ పేరు కామెంట్లో రాయండి. నేను తప్పకుండా మీ పేరును చదువుతాను హీరో రేంజ్లో. మర్చిపోకండే, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి కామెంట్లో రాయండి. Thank you so much.